పాత నిబంధన గ్రంథం ప్రకారం చూసుకున్నట్టయితే అదే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు పూరేళ్లను, మన్నాను కురిపించాడు. కొన్ని లక్షల మంది కొన్ని కొన్ని సంవత్సరాల పాటు దేవుడిచ్చిన ఆహారాన్ని తిన్నారు. ఒకటవది అనమాట. రెండవది, యేసుప్రభు వారు వచ్చిన తర్వాత, యేసుప్రభు వారు బతికున్నప్పుడు ఆ 5,000 మందికి ప్రార్థించినప్పుడు వెంటనే రొట్టెలు చేపలు 5,000 మందికి సరిపోయి మిగులు 12 గంపలు అక్కడ ఎత్తబడినవి, మిగులుబడినవి. ఈ రెండో పాయింట్. మూడో పాయింట్, యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత ఆయన శరీరమున ఆయన రక్తము యావత్ ప్రపంచానికి సరిపోతుంది. పుట్టబోయే బిడ్డలకు సరిపోయింది, చనిపోయిన వాళ్ళకు సరిపోయింది, ఇప్పుడున్న వాళ్ళకి సరిపోతుంది. భవిష్యత్ తరంలో ఇంకా ఇంకా ఎంత ప్రపంచ జనాభా ఎన్ని వేల కోట్లున్నా సరే రండి మీకు నా శరీరము సరిపోతుందని ఆయన అనుకోవచ్చు అనమాట. అంటే విస్తారమైనటువంటి శరీరము ఆయన ప్రార్థిస్తేనే మరి ఆ చేపలను ఆ రొట్టెలను అవి కొద్దిగే ఉన్నాయి. 5,000 మంది పురుషులకు మాత్రమే కౌంటింగ్. కానీ కౌంటింగ్ లేని వాళ్ళు, లెక్కింపబడలేని వాళ్ళు స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అంటే ఇంచుమించు ఒక నా దృష్టిలో అప్పుడు లెక్క ప్రకారం వేసుకున్నట్టయితే ఒక 50,000 మందికి ఆయన పంచి ఉంటాడు. ఆయన ఆ రొట్టెలను ఆ చేపలను, 5 రొట్టెలు 2 చేపలు, 5,000 మందికి పైబడిన ఆయన ఆహారాన్ని పంచి పెట్టినటువంటి దేవాది దేవుడు మూడవసారి ఆయన మరణిస్తే ఆయన శరీరము యావత్ భూభాగానికి సరిపోతుంది. యావత్ భూభాగానికి. ఇక్కడ రక్షణ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రక్షణ లేని వారందరూ దాన్ని పొందుకోవడానికి అర్హులు. ఆయన వచ్చింది దానికోసమే. అందుకనే అంటున్నాడు ఆయన, నేనే జీవాహారమును, నేనే జీవాహారమును, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారమును. కానీ ఈ దేవుని దగ్గర నుండి వచ్చిన ఆహారం ఇది సర్దిపడేది కాదు. ఇది మిగులు ఉంటుంది, మిగులు ఉంటుంది, ఇది సరిపోతుంది, ఎన్ని తరాలకైనా సరిపోతుంది. అనాది కాలములోనైతే ఇజ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆ మన్నా తెల్లవారితే అది సర్దిపడిపోయేది. ఆ యొక్క పూరేళ్ళు మన్నా ఉపయోగపడేది కాదు. ఆయన చెప్పిన గడియలోనే దాన్ని తీసుకొచ్చుకోవాలి. ఆ ఇంటిలో ఎంతమంది ఉన్నారో అంతమంది వరకు కొలత వరకు తీసుకోవాలి. నలుగురు ఉంటే ఆ నలుగురు సరిపడా కొలత తెచ్చుకోవాలి. మిగులు ఉంటే అది సర్ది కంపు కొట్టేది మన్నా. అర్థమవుతుందా? కుళ్ళిపోయేది అనమాట. దుర్వాసన వచ్చేది, తెల్లవారి పడివేసేవాళ్ళు. దేవుడు అప్పటికప్పటికి ప్రభువారు పచ్చిక బయల మీద ఆయన ప్రార్థించినప్పుడు ఆయన 5,000 మందికి సరిపడి మిగులు ఉన్నది, మిగులు ఉన్నది. ఈ రెండు మహత్ కార్యాల కంటే మూడవ మహత్ కార్యము యేసు శరీరము నిజమైనటువంటి జీవాహారము, ప్రపంచానికి సరిపోయే జీవాహారము. ఎంతమంది పుట్టినా సరే, ఎంతమంది పాపులు ఉన్నా సరే, ఎంతమంది దోషులు ఉన్నా సరే, ఎంతమంది హంతకులు ఉన్నా, ఎంతమంది వ్యభిచారకులు ఉన్నా, ఎంతమంది దొంగలు ఉన్నా, ఈ భూమి మీద ఎంతమంది ఆయనకు వ్యతిరేకమైన వ్యక్తులు ఉన్నా, ఆ వ్యతిరేకమైన వ్యక్తులందరూ కూడా మారు మనసు పొందితే సరిపోవటానికి ఆయన దిగి వచ్చినటువంటి జీవాహారము రెడీగా సిద్ధంగా ఉంది. అప్పటికప్పుడు వండాల్సిన అవసరం లేదు. పెళ్లిలో ఆహారము సరిపోకపోతే వండుకోవాలి. బియ్యం రెడీగా పెట్టుకుంటాడు, పొయ్యి రెడీగా పెట్టుకుంటాడు, గ్యాస్ పొయ్యి రెడీగా పెట్టుకుంటాడు. 5 కేజీలు వేసానా అయ్యా, ఒక 10 కేజీలు వేసానా, ఎంతమంది ఉన్నారు, ఇంకా ఇంకా ఎన్ని బ్యాచ్లు లెగుస్తాయి, ఇంకా మిగిలి ఉన్న వాళ్ళు ఎంత, తిన్న వాళ్ళు ఎంత, కౌంటింగ్ వేసుకుంటారు ఫంక్షన్లో. కానీ యేసుప్రభు శరీర విషయాలలో కౌంటింగ్ వేసుకోవాల్సిన అవసరంలా, యేసుప్రభు వారి శరీర విషయాలలో ఎస్టిమేషన్ వేసుకోవాల్సిన అవసరంలా, యేసుప్రభు వారి శరీర విషయంలో ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరంలా. పుట్టిన బిడ్డల దగ్గర నుండి మరణించే వాడి వరకు కూడా నమ్మి బాప్తిసం తీసుకుంటే ఆయన యొక్క ఆహారం ఎలాగుందంట? జీవాహారముగా ఉంటుంది. 6:51 అదే కదా మనం చదువుకుంది. యోహాను సువార్త 6:51 ఏముంది? లోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరం అని ఆయన నిశ్చయముగా చెప్పెను. నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన ఆహారము, లోకము కొరకు జీవము కొరకైన నా శరీరమే. కాబట్టి ఈ లోకములో ఎవడైతే పవిత్రుడు కావాలో నా శరీరం తినాల్సిందే. ఎవడైతే పవిత్రమైనటువంటి మనసుతో పరిశుద్ధంగా ఉండాలంటే వాడు నా రక్తం తాగాల్సిందే. చాలామంది అంటారు, కొన్ని కొన్ని డైలాగులు కొడతా ఉంటారు గొడవలు అయ్యేటప్పుడు, నీ రక్తం తాగుతా అంటారు, అవునా కదా? గొడవలప్పుడు ఏమంటారు? అరే నీ రక్తం తాగుతా అంటారు. మనిషి రక్తం మనిషి తాగడం వల్ల ఉపయోగం లేదు. కానీ ఏ పాప అయితే, ఏ దోషకుడైతే, ఏ దుర్మార్గుడైతే, ఏ హంతకుడైతే యేసు రక్తం తాగితే వాడు బాగుపడతాడు. ఈరోజు మనమందరం కూడా యేసు రక్తం తాగడం వల్ల ఈరోజు మనమందరం బాగుపడ్డాం. ఈరోజు నెమ్మది పొందుకుంటున్నాం. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధానములో స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవుని సన్నిధానములో మనం ఒక మంచి వాతావరణము కలిగి క్రిస్మస్ దినాన్ని మనం జరుపుకుంటున్నామంటే యేసు రక్తం తాగబట్టే. కాబట్టి ఏ శత్రువు అయినా సరే రా, వచ్చి నా రక్తం తాగు ఆయన సెలవిస్తూ ఉన్నాడు. సమ్మతించి నా మాట విని ఎడల మీరు మంచి ఆహార పదార్థాలు పొందుకుంటారు. రండి, మన వివాదములు తీర్చుకుందాము. మీ పాపాలు ఎర్రగా ఉంటే నేను తెల్లగా చేస్తానని యెషయా గ్రంథంలో 1వ అధ్యాయంలో రాయబడి ఉండిద్ది అన్నమాట. ప్రజలను పిలుస్తున్నాడు, రండి, నీకు నాకు వివాదం ఉంది, ఏదెను తోటలో ఏర్పడిన వివాదము, వ్యత్యాసము, ఆ యొక్క పాపము ఏ రకంగా అయితే మనల్ని ఇద్దరిని దూరం చేసిందో, ఇప్పుడు నేను మీకోసం వచ్చి ఉన్నాను. ఒకసారి మీరు వస్తే ఆ వివాదం ఏందో మాట్లాడుకుందాం. కొన్ని కొన్ని సెటిల్మెంట్లు ఉంటాయి తెలుసా, పోలీస్ స్టేషన్లో, కోర్టుల్లో, లాయర్ల దగ్గర, పెద్దల దగ్గర సెటిల్మెంట్లు ఉంటాయి అన్నమాట.
భార్యాభర్తల విషయాలలో, బిడ్డల విషయాలలో, ఆస్తి తగాతల విషయాలలో ఏదైనా సరే సెటిల్మెంట్లు ఉంటాయి అన్నమాట. అంటే మధ్యవర్తి సెటిల్మెంట్ చేస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు మనకి యేసు ప్రభు వారికి, దేవాది దేవునికి మనకు సెటిల్మెంట్ చేయడానికి మధ్యవర్తి లేడు. ఆయనే మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయనే మధ్యవర్తి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించడానికి వచ్చి ఉన్నాడు. వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించడానికి మధ్యవర్తిగా ఆయన వచ్చి ఉన్నాడు. ఎందుకంటే మన వివాదములను మనం తీర్చుకోవడానికి యెషయా గ్రంథంలో 1వ అధ్యాయంలో రాయబడిన రీతిలో, రండి మన వివాదములు తీర్చుకుందాము, మీ పాపాలు ఎర్రగా ఉంటే నేను తెల్లగా చేస్తా అంటున్నాడు. కాబట్టి రక్తం ఎర్రగా ఉండాలి, కానీ పాపం ఎర్రగా ఉందో తెల్లగా ఉందో ఎవడికి తెలియదు, క్రియలు తప్ప. ఒక మాట నోట్లోంచి వస్తే బూతు మాట, ఇది బూతు మాట అనుకోవచ్చు. లేకుంటే ఒక పాపం చేస్తే శరీరం ద్వారా, ఈ శరీరం ద్వారా పాపం జరిగింది అనుకోవచ్చు. లేకుంటే ఒకరిని కొట్టడం వలన ఇది ఇక్కడ కొట్టారని అక్కడ చెప్పుకోవచ్చు. లా అండ్ ఆర్డర్ ప్రకారం కొన్ని కొన్ని శిక్షలు, కొన్ని కొన్ని సెక్షన్లు ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని వాటికి అంటే దొంగతనం చేస్తే ఒక శిక్ష, హంతకుడైతే ఒక శిక్ష, హత్య చేస్తే ఒక శిక్ష, అత్యాచారం చేస్తే ఒక శిక్ష. అర్థమవుతుందా? వాడుకట్ట జగడాలు చేస్తే ఒక శిక్ష ఉంది దానికి. ఇట్లా కొన్ని కొన్ని శిక్షలు ఉన్నాయన్నమాట. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రేమ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ రకమైనటువంటి అర్హత కలిగి ఉన్నావో, ఏ శరీరాన్ని కలిగి ఉన్నావో, ఏ మనసుని కలిగి ఉన్నావో, నీ దేహముతో ఏ రకమైన పాపం చేస్తూ ఉన్నావో, ఆ పాపమునకు ఇప్పుడు దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య వచ్చి, ఆయన పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారముగా వచ్చి నీ యొక్క పాపములను కడగటానికి ఆయన వచ్చి ఉన్నాడు. పాపాలు ఇప్పుడు ఎర్రగా ఉన్నాయి అంటున్నాడు ఆయన. కాబట్టి లోకానుసారమైన చట్టాలైతే వాటికి శిక్షలు ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి. కానీ దేవుని దగ్గర అయితే ఒకటే అంటున్నాడు, నీ పాపం ఎర్రగా ఉంది, రా కడుక్కో, నా దగ్గర శుభ్రం చేసుకో, హిమము కంటే తెల్లగా చేస్తానంటున్నాడు ఆయన. మంచు కంటే ఈ భూభాగం మీద తెల్లగా ఉన్న పదార్థం ఏదీ లేదు, కానీ ఆ మంచు కంటే ఇంకా తెల్లగా దగదగలాడేవాడిగా ఈ క్రిస్మస్ దినాలలో నిన్ను చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మారు మనసు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, నీకు బాప్తీసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన నిన్ను హక్కును చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఆ వాక్య భాగం సెలవిస్తుంది, నేను పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజిస్తే వాడెల్లప్పుడూ జీవించును. మరి నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.